ఆంధ్రప్రదేశ్లో పునరుత్పాదక ఇంధన వనరుల పైన పూర్తి స్థాయిలో అభివృద్ధికి సహకరించే సంస్థ ఎన్ఆర్ఈడిసిఏపి అనేటువంటి సంస్థ. అయితే ఈ పాలసీలో భాగంగా ఈ ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై మూడు గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమోనియా విధానంలో భాగంగా ప్లాంట్స్ నెలకొల్పినటువంటి వారికి ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్స్ ఏమిటి అనే దాన్ని మనం చూస్తే, కంపెనీ కార్యకలాపాలు పెట్టిన తేదీ నుంచి, అంటే ఈ పాలసీ అమల్లోకి వచ్చింది, వచ్చిన తర్వాత ఒక కంపెనీ అప్లై చేసుకుంది, అప్లై చేసుకున్న తర్వాత దాన్ని ఇరవై ఒక రోజుల్లో అన్ని రకాల అనుమతుల్ని ఇస్తారు. ఏపీ వన్ అనేటువంటి ఒక వెబ్సైట్ ఉంది, ఏపీ వన్, వైఎస్ఆర్ ఏపీ వన్ అంటారు. ఈ ఏపీ వన్ వెబ్సైట్ లో అనుమతుల కోసం అప్లై చేస్తే అన్ని రంగాలు కూడా, అన్ని డిపార్ట్మెంట్లు ఇరవై ఒక రోజుల్లో అనుమతుల్ని మంజూరు చేయడం జరుగుతుంది. ఏదైనా ఒక plant green hydrogen green ammonia ఉత్పత్తికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొల్పిన తేదీ నుంచి ఐదు సంవత్సరాల పాటు commencement date, commencement of date అంటారు, సిఓడి, వ్యాపార కార్యకలాపాలు మొదలుపెట్టిన తేదీ నుంచి ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమోనియా అమ్మకము ద్వారా వచ్చే నికర ఎస్జిఎస్టిని, ఎస్జిఎస్టి అంటారు, state goods and services tax, రాష్ట్రాల జిఎస్టి, రాష్ట్రానికి చెల్లించాల్సిన జిఎస్టిని ఆ కంపెనీకే వంద శాతం రీఎంబర్స్ చేయడం జరుగుతుంది. అంటే వంద శాతం వెనక్కి ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే రెండో ప్రోత్సాహకం ఇంపార్టెంట్, ఎక్కువ ప్రోత్సాహకాలు ఉన్నాయి మనకి, ఇంపార్టెంట్ అయిన ప్రోత్సాహకాలు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూద్దాం. రెండవది ఏమిటంటే కంపెనీ కార్యకలాపాలు మొదలుపెట్టిన తేదీ నుంచి ఐదు సంవత్సరాల పాటు పునరుత్పాదక ఇంధన కంపెనీ ప్లాంట్ల నుండి గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమోనియా ఉత్పత్తి కోసం వినియోగించిన విద్యుత్ సుంకము వంద శాతం మినహాయిస్తారు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ అంటారు. విద్యుత్ సుంకము పూర్తిగా వంద శాతం ఉండదు వారికి. అలాగే నోడల్ ఏజెన్సీ ఎన్ఆర్ఈడిసిఏపి అన్నాం. ఈ ఎన్ఆర్ఈడిసిఏపి పునరుత్పాదక ఇంధన ప్లాంట్లు మరియు గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమోనియా ఉత్పత్తి తయారీ ప్లాంట్లకు ప్రాధాన్యత ప్రాతిపదికన ప్రభుత్వ భూమినే కేటాయిస్తారు. వీరి ప్లాంట్లు నెలకొల్పడానికి గవర్నమెంట్ ల్యాండ్నే అలాట్ చేస్తారు. ఈ గవర్నమెంట్ ల్యాండ్ సంవత్సరానికి ఎకరాకి ముప్పై ఒక వేలు ఫీజు తీసుకోవడం జరుగుతుంది, ధర నిర్ణయించడం జరిగింది. ఒక ఎకరాకు సంవత్సరానికి ముప్పై ఒక వేలు ఆ కంపెనీ చెల్లించాలి. ఎన్ని సంవత్సరాలకైతే అన్ని సంవత్సరాలకి ఎన్ని ఎకరాలు అయితే అన్ని ముప్పై ఒక వేలు చూపించాలి, చెల్లించాలి. ప్రతి రెండు సంవత్సరాలకి ఈ ధర పైన ఐదు శాతము పెరుగుదల ఉంటుంది. దీనికి ఐదు శాతం రెండు సంవత్సరాల తర్వాత ఎక్స్ట్రా మళ్ళీ పే చేయాల్సి వస్తుంది. Green hydrogen, green ammonia plants Andhra Pradesh కాలుష్య నియంత్రణ మండలి ఉంది, Andhra Pradesh state pollution control board, ఆ ఏపీఎస్సిబి నుంచి ఎలాంటి ఎన్ఓసి పొందవలసిన అవసరం లేదు. ఎందుకంటే రెన్యూవబుల్ ఎనర్జీ అంటేనే కాలుష్య రహితం కాబట్టి వారు ఎలాంటి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ ని పొందవలసిన అవసరం లేకుండానే డైరెక్ట్ గా ప్లాంట్స్ ని పెట్టేయచ్చు. అయితే ఈ ప్లాంట్స్ నెలకొల్పే లేదా గ్రీన్ హైడ్రోజన్ ని, గ్రీన్ అమ్మోనియాని ఉత్పత్తి చేసే ఆ ఉత్పత్తిదారుడు గవర్నమెంట్ కి చెల్లించాల్సినటువంటి సుంకం ఏమైనా, ఛార్జీలు ఏమైనా ఉన్నాయంటే ఉన్నాయి. ఒక కిలో టన్ పెర్ యానం, చూడండి, ఒక కిలో టన్ పెర్ యానం సంవత్సరానికి ఒక కిలో టన్ను ఒక kilo ton green hydrogen, green అమ్మోనియాని ఉత్పత్తి చేస్తే వారు నోడల్ ఏజెన్సీ అయిన ఎన్ఆర్ఈడిసిఏపికి లక్ష రూపాయలు చెల్లించాలి. పది కిలోలు అయితే పది లక్షలు సంవత్సరానికి, పది కిలోలు అంతే. వంద కిలోలు అయితే కోటి రూపాయలు చెల్లించాల్సిందే, ఇది ఛార్జ్. అలాగే లక్ష రూపాయలు చెల్లించాల్సిన అవసరం ఉంది. Nodal agency Andhra Pradesh green hydrogen పెట్టుబడి అవకాశాలపైన ఈ నోడల్ ఏజెన్సీ అయినటువంటి ఎన్ఆర్ఈడిసిఏపి ఆంధ్రప్రదేశ్లోని గ్రీన్ హైడ్రోజన్ పెట్టుబడి అవకాశాలపైన green hydrogen investment opportunities in Andhra Pradesh అనే అంశం పైన ఈ ఎన్ఆర్ఈడిసిఏపి శ్వేతపత్రాన్ని విడుదల చేయాల్సిన అవసరం ఉంది, వైట్ పేపర్ అని అంటారు. అయితే పునరుత్పాదక శక్తిని వినియోగించి నీటి విద్యుత్ విశ్లేషణ ప్రక్రియ ద్వారా గ్రీన్ హైడ్రోజన్ లేదా గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తి అవుతుంది, లేదా బయోగ్యాస్ లేదా ఇతర బయోమాస్ ఉత్పత్తుల నుంచి పైరోలిసిస్ అనేటువంటి ఒక ప్రక్రియ ద్వారా ఉత్పత్తి చేయబడినది గ్రీన్ హైడ్రోజన్ గా చెప్పవచ్చు. పైరోలిసిస్ అనొచ్చు లేదా ఎలక్ట్రోలైసిస్ అనే రెండు ప్రక్రియల ద్వారా ఉత్పత్తి అయ్యేది గ్రీన్ హైడ్రోజన్. అయితే రెండు వేల పదిహేనులో ప్యారిస్ లో జరిగినటువంటి ఒప్పందం కాప్ సమ్మిట్ సందర్భంగా, అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి కాప్ ట్వంటీ సిక్స్, ఇది స్కాట్లాండ్ లోని గ్లాస్గోలో జరిగింది కాప్ ట్వంటీ సిక్స్. లేటెస్ట్ గా కాప్ ట్వంటీ ఎయిట్ అయితే అక్కడ సౌదీ అరేబియాలో జరిగింది.
అయితే ఈ శిఖరాగ్ర సమావేశాలు గ్లోబల్ వార్మింగ్ పెరుగుదలని రెండు డిగ్రీల సెంటీగ్రేడ్కి తీసుకురావాలని నిర్ణయించడం జరిగింది, సాధించాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా నెట్ జీరో ఉద్గారాలని రెండు వేల యాభై నాటికి సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అసలు కార్బన్ ఉద్గారాలు గాల్లోకి విడుదల చేయకూడదు, జీరో కార్బన్ ఉద్గారాలుగా రెండు వేల యాభైని టార్గెట్ గా పెట్టుకున్నారు. అయితే ఈ కాప్ గ్లాస్గో, స్కాట్లాండ్ లో జరిగినటువంటి గ్లాస్గో సమావేశం కాప్ ట్వంటీ సిక్స్ లో భాగంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరయ్యి పంచామృత్ లక్ష్యాలని ప్రకటించి భారత్ రెండు వేల డెబ్బై నాటికి నెట్ జీరో ఉద్గారాలని సాధిస్తుందని ప్రకటించడం జరిగింది. అంటే ఇక్కడ ఆయన ప్రకటించిన లక్ష్యాలు ఏమిటి అంటే ఐదు ఐదు లక్ష్యాలు. ఆ ఐదు లక్ష్యాల్ని పంచామృత్ అంటారు. ఆ ఐదు లక్ష్యాలు ఏమిటంటే, ఒకటి, రెండు వేల ముప్పై నాటికి యాభై శాతం విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యము శిలాజేతర ఇంధనాల నుంచి ఉత్పత్తి చేయాలి. అంటే సౌరశక్తి, పవన శక్తి లాంటి వాటిని ఉపయోగించుకోవాలి. అంటే బొగ్గు ఇట్లాంటివి కాకుండా శిలా నాన్ ఫాజిల్ ఫ్యూయల్స్ అంటారు వాటిని. రెండు వేల ముప్పై నాటికి రెండో లక్ష్యం అంటే రెండు వేల ముప్పై నాటికి యాభై శాతం విద్యుత్తు రెన్యూవబుల్ ఎనర్జీ నుంచి సాధించుకోగలగాలి ఇండియా. ఇదంతా కూడా ఇండియా లక్ష్యాలు. మూడవది, రెండు వేల ముప్పై నాటికి ప్రస్తుత స్థితి నుండి ఒక బిలియన్ టన్నుల కర్బన ఉద్గారాలని తగ్గించుకోవాలి. అలాగే నాలుగవది, రెండు వేల ముప్పై నాటికి ఉద్గారాల తీవ్రత నలభై ఐదు శాతానికి తగ్గించుకోవాలి, రెండు వేల ఐదు స్థాయిలోకి వచ్చేయాలి. ఐదవది, రెండు వేల డెబ్బై నాటికి భారత్ ఎట్టి పరిస్థితుల్లో నెట్ జీరో ఉద్గారాలని సాధించాలి అని ఐదు పంచామృత సూత్రాలని ఆ వేదిక మీద గ్లాస్గోలో స్కాట్లాండ్లో కాప్ ట్వంటీ సిక్స్ సమావేశంలో ఈయన ప్రకటించడం జరిగింది, భారత ప్రధాని నరేంద్ర మోదీ. అలాగే సున్నా కార్బన్ కంటెంట్ కారణంగా అసలు హైడ్రోజన్ అనే ఇంధనాన్ని వాడితే ఎలాంటి కర్బన ఉద్గారాలు విడుదల కావు. అందుకే హైడ్రోజన్ని ప్రధాన ప్రత్యామ్నాయ ఇంధనంగా పరిగణిస్తున్నారు, ఆల్టర్నేటివ్ ఫ్యూయల్గా దీన్ని పరిగణించడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ విధానంకి వస్తే భారతదేశం రెండు వేల ఇరవై రెండులో గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమోనియా పాలసీని ప్రకటించింది. దాని ప్రకారము రెండు వేల ముప్పై నాటికి సంవత్సరానికి ఐదు మిలియన్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ని ఉత్పత్తి చేసి భారత్ను గ్రీన్ హైడ్రోజన్ కి ఎగుమతి కేంద్రంగా, ఎక్స్పోర్ట్ హబ్ గా తయారు చేయాలని భారత ప్రభుత్వం నిర్వహి నిర్ణయించింది. దాని ప్రకారము ఆంధ్రప్రదేశ్ కూడా ఈ గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ అమోనియా పాలసీని తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి జిల్లా పూడిమడక అనేటువంటి ఒక ప్రాంతంలో, అనకాపల్లి జిల్లా పూడిమడక అనే ప్రాంతంలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ని దేశంలోనే అతి పెద్ద గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రంగా మారనుంది. దీన్ని ఎవరు తయారు చేస్తున్నారు, ఎవరు నెలకొల్పారంటే ఎన్టీపీసీ సింహాద్రి. ఎన్టీపీసీ సింహాద్రి అనేటువంటి సంస్థ దేశంలోనే అతి పెద్ద గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రంగా నెలకొల్పుతుంది. నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్, దాని పేరు సింహాద్రి పవర్ స్టేషన్. రోజుకి పదిహేను వందల టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో దీన్ని రోజుకి పదిహేను వందల టన్నులు, టీపీడి అంటారు దాన్ని. టీపీడి అంటే టన్ పెర్ డే. పదిహేను వందల వందల టన్నుల్ని రోజుకి గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేసే ఒక ప్లాంట్ని ఎన్టీపీసీ సింహాద్రి నెలకొల్పింది. దేశంలోనే పెద్ద గ్రీన్ హైడ్రోజన్ హబ్. ఇందులో ఇంకొక ప్లాంట్ కూడా ఉంది. పదమూడు వందల టన్నులు రోజుకి గ్రీన్ అమ్మోనియాను ఉత్పత్తి చేయగలదు. పన్నెండు వందల టన్నుల గ్రీన్ మిథనాల్ని కూడా ఈ ప్లాంట్ ఉత్పత్తి చేసే సామర్థ్యంతో ప్రపంచ సంస్థల భాగస్వామ్యంతో ఇది నెలకొల్పబడింది. దక్షిణాసియా దేశాలకి గ్రీన్ హైడ్రోజన్ ఇక్కడ నుంచి, విశాఖపట్నం నుంచే ఎగుమతి కాబోతుంది. ఈ హబ్బు రెండు ఫేజులుగా ఆరు వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలుగా మొత్తం, అంటే ఒకటి ఇండస్ట్రియల్ ఏరియా, రెండోది దాన్ని స్టోర్ చేసేటువంటి ఏరియా, ఒక్కొక్కటి ఆరు వందల ఎకరాల చొప్పున పన్నెండు వందల ఎకరాల్లో ఎన్టీపీసీ సింహాద్రి ఈ గ్రీన్ హైడ్రోజన్ హబ్ని హబ్ని దేశంలోనే అతి పెద్ద గ్రీన్ హైడ్రోజన్ హబ్గా నెలకొల్పింది. అలాగే సింహాద్రి అనేటువంటి ఈ ఎన్టీపీసీ త్రీ పి అనేటువంటి ఒక సూత్రాన్ని ఫాలో అవుతుంది. త్రీ పీస్ అంటారు దాన్ని, పీపుల్, ప్లానెట్ అండ్ పవర్. ఒకటో పి అంటే పీపుల్, రెండోది ఏమిటంటే ప్లానెట్, అండ్ మూడోది ఏమిటంటే పవర్. త్రీ పీస్ విధానము అంటే సింపుల్గా పర్యావరణానికి హాని కలిగించకుండా విద్యుత్తుని ఉత్పత్తి చేయడం మరియు ప్లాంట్ చుట్టూ ఉన్న ప్రజలని రక్షించడం అనేది త్రీ పీస్ యొక్క ప్రధానమైనటువంటి విధానం. People, planet, power. పర్యావరణానికి హాని కలిగించకుండా కరెంటు తయారు చేయడం, ఆ ప్లాంట్ చుట్టూ నివసిస్తున్న ప్రజల్ని రక్షించడం అనే బాధ్యత త్రీ పి అనేటువంటి ఒక ఫార్ములా, ఒక సూత్రం. అలాగే ఎన్టీపీసీ సింహాద్రి ఇరవై గిగావాట్ల పునరుత్పాదక విద్యుత్ సామర్థ్యాన్ని ఏర్పాటు చేసి విద్యుత్ విశ్లేషణ ద్వారా, ఎలక్ట్రోలైసిస్ అన్నాం, విద్యుత్ విశ్లేషణ ద్వారా గ్రీన్ హైడ్రోజన్ తయారీకి దాన్ని ఉపయోగిస్తుంది.
ఇది రెండు వేల ముప్పై నాటికి పూర్తి కానుంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి మొదటి దశ పూర్తవుతుందని ఎక్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎన్ఆర్ఈడిసిఏపి విడుదల చేసిన శ్వేతపత్రం, ఈ విధానంలో ఈ నోడల్ ఏజెన్సీ గ్రీన్ హైడ్రోజన్ పెట్టుబడుల పైన ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి దాని మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పాం. ఆ శ్వేతపత్రాన్ని కూడా ఎన్ఆర్ఈడిసిఏపి విడుదల చేసింది. శ్వేతపత్రం ప్రకారము ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ముప్పై నాటికి five hundred kilo ton per annum K T P A, ఐదు వందల కిలో టన్నులు సంవత్సరానికి గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యాన్ని అందుకోవాలి అంటే ఆ రాష్ట్రంలో పది నుంచి పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులు అవసరం అని నొక్కి ఒక్కానించింది ఆ శ్వేతపత్రం. అలాగే ఈ విశాఖపట్నంలోనే H P C L Hindustan Petroleum Corporation Limited అనేటువంటి ఒక సంస్థ ఉంది. ఆ విశాఖపట్నం రిఫైనరీలో three seventy three seventy T P A ton per annum ton per annum T P A అంటారు. మూడు వందల డెబ్బై టన్నులు సంవత్సరానికి గ్రీన్ హైడ్రోజన్ ని ఉత్పత్తి చేసే సామర్థ్యంతో ఒక ప్లాంట్ని హెచ్పిసిఎల్ కూడా నెలకొల్పడం జరిగింది. ఇది ఆ విధానము, ఆ విధానానికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఇది చాలా కీలకం, గుర్తుపెట్టుకోండి.